Panchavati Sita गुफेमध्ये रावण घेऊन गेला ती मायावी सीता, मूळ स्वरूप अग्नीमध्ये. शूर्पणखा, लक्ष्मणाने नाक कान कापलं की मूळ जागा. इथे नाक कापून गोदावरीच्या पलीकडे टाकलं. नाकाला संस्कृत मध्ये नासिका म्हणतात, म्हणून ते नाशिक झालं. पावसाळ्यात इथलं दर्शन बंद होतं, म्हणून वरती पुतळा. आले आहात सगळ्यांनी देवाला हात जोडायचे. पती पत्नी एकत्र उभं राहायचं, सगळ्यांनी म्हणायचं नमो गंगे.
గోదావరి, కపిల్ గోదావరి సంగమం అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే గోదావరి రివర్ ఇక్కడి నుంచి మొత్తము ఇక్కడి నుంచి ఏర్పడింది గోదావరి నది. ఇక అక్కడే లక్ష్మణ్ వారు శూర్పణఖ ముక్కులు చెవులు కోసిన ప్రదేశం. ఇప్పుడైతే వెళ్తున్నాము ఇంకొక ప్రదేశం వైపు. రండి, నాతో రండి, రామాయణ కాలానికి తీసుకువెళ్తాను. ఈ కొండపైనే సాక్షాత్తు శ్రీరాముల వారు తపస్సు చేసినట్టు భావిస్తూ దీనిని తపోవనం అంటారు. ఫైనల్గా ఇది గోదావరి. అక్కడ జై శ్రీరామ్ చూడండి, జై శ్రీరామ్, సీతాదేవి, లక్ష్మణ్ గారు. ఇంకా ఎక్కడైతే ఈ ప్రదేశము లక్ష్మణ్ గారు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశం. ఇది అశోకవనం మాదిరిగా ఈ విధంగా సెట్ చేశారు. ఇక్కడ అశోకవనం కింద ఉన్నట్టు ఆంజనేయ స్వామి అక్కడికి వెళ్ళి సినిమాల్లో చూసిన విధంగా ఉంగరం అనేది ఇచ్చినట్టు, ఆమె చేతిలో ఆ ఉంగరం చూసి ఆమె గుర్తుపట్టినట్టు. ఇక్కడ అన్ని రిలీజియస్కి సంబంధించి టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనం చూసేసి వచ్చేసాము ఇప్పుడు. ఇక ఆ బ్యాక్ సైడ్ అక్కడ ఆ ప్లేస్ని అయితే కవర్ చేసేసాము. ఇంకా మన మాస్ట్రో అక్కడ ఉన్నాడు. వెళ్ళేసి ఈ ప్లేసులకు బాయ్ బాయ్ చెప్పేసి ఇక మిగిలిన వేరే ప్లేసుల వైపు వెళ్ళిపో. ఇక ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ విజువల్ పరంగా అసలు ఈ వనవాసం అనేది ఏ విధంగా జరిగింది అనేది విజువల్ పరంగా అయితే ఇక్కడ ఉంది. దానికే వెళ్తూ ఉన్నాము.
మొత్తం అన్నీ విజువల్గానే. ఇక్కడ ఏంటి ఉన్న ఎన్ని స్పీడ్స్ పరంగా తినేటి కాదు. ఇప్పుడైతే జై గణేష్. మార్నింగ్ అయితే అక్కడి నుంచే వచ్చేసింది మనం. ఇప్పుడు
శబరి రాముల వారి కోసం ఎంగిలి చేసి ఇచ్చిన రేగి పండ్లను రాముల వారు తింటున్న దృశ్యం.
కానీ అది ఎక్స్ప్లెయిన్ చేయలేకున్నాను నేను. అదే మాయాలేడి కనిపించడము. అన్ని ప్రదేశాలు చూసుకుంటూ అయిపోయింది మన జర్నీ అనేది ఈ ప్రదేశంలో. ఈ ప్రదేశాన్ని అయితే వదిలి ఇంకో ప్రదేశానికి అయితే వెళ్తున్నాం. ఆ ప్రదేశం లక్ష్మణ్ రేఖ గీసిన ప్రదేశం. ఇప్పుడైతే ఇక ఆ లక్ష్మణ్ రేఖను చూసేందుకైతే వెళ్తూ ఉన్నాము. గుర్ర బండి కూడా ఉంది, గుర్రాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి ఈ ప్రదేశంలో. ఉంది 1.5 కిలోమీటర్ వరకు. ఇది మొత్తం గంగా రివరు. మొత్తం అక్కడి నుంచి ఇంకా అక్కడి వరకు పంచవటి అంతా మొత్తం గంగా రివరేను. రైల్లో ఒక్క ప్రదేశానికి ఏడ వెళ్తాము, ఇదంతా గంగా రివరు. ప్రజెంట్ అయితే నేచర్ మధ్యన కలర్ఫుల్గా ఉంది. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. మాస్ట్రోని అక్కడ పార్క్ చేశాను. ఇదిగో ఈ ప్రదేశానికి అయితే చూసేందుకు వచ్చాను. లార్డ్ శివ ఆదియోగి, పాము, ఢమరుకము, శంఖము. ట్రావెలింగ్ అంటే ప్రతి ఒక్క ప్రదేశాన్ని ఎంజాయ్మెంట్ చేసుకుంటూ వెళ్ళడమే. ఎవరి ఎంజాయ్మెంట్గా వాళ్ళు, ఇక వీళ్ళ ఎంజాయ్మెంట్గా వీళ్ళు. Thank you brother, thank you so much. వీళ్ళ ఎంజాయ్మెంట్గా వీళ్ళు అదే ఇందాక పలకరించి మాట్లాడి వెళ్ళారు, సంతోషం. ఇప్పుడు అదే లక్ష్మణ్ రేఖ గీసిన ప్రదేశానికైతే ఇదే ఇక్కడే అని మ్యాప్లో కూడా ఉండింది, అందుకని వచ్చేసాను. మరి లోపలికి వెళ్దాం. ఇక్కడ వీళ్ళు చెప్తున్న ప్రకారం ఆ లక్ష్మణ రేఖ అనేది ఆ బ్రిడ్జ్ కింద అయితే ఆ కాలం నాటిది ఉండింది. సీతాదేవి మాత అయితే ఈ ఇంటి దగ్గర అయితే ఉండింది. ఆ రావణాసురుడు వచ్చి అడగ్గా అక్కడికి వెళ్ళింది ఆ లక్ష్మణ్ రేఖ ఈ బ్రిడ్జి కింద ఆ కాలం నాటి ఉండింది. ఇప్పుడు కాలగమనంలో అయితే కలిసిపోయినట్టే. దానికి సాక్ష్యంగా ఈ లక్ష్మణ్ రేఖ టెంపుల్ అనేది కట్టేశారు.
అంతేనండి, అప్పటి కాలగమనం ప్రకారం ఆ ప్లేస్ని వదిలేసి ఉండింటే ఇప్పటికైనా సాక్ష్యాలుగా అవి అలానే ఉండింటాయి. చూద్దాం, ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలుకు అక్కడ లక్ష్మణ్ రేఖ ఉందా లేదా అనేది. సీతామాత ఉన్నదైతే ఈ ఇంటి దగ్గర. అయ్యో, ప్రజెంట్ అయితే మనం ఈ నాసిక్లోని పంచవటి అనే ప్రదేశంలో ఉన్నాము. పంచవటి అంటే అర్థము నాసిక్లో తిరిగేస్తున్నామయ్యా. ఆడికి ఆల్మోస్ట్ అరౌండ్ నాసిక్లోని ప్రదేశాలు అయిపోయినట్టే. ఈ ప్రదేశానికి వస్తే నాసిక్ మిడిల్లోని అరౌండ్ పెద్ద ప్రదేశంలో ఉన్నట్టే. పంచవటి అనే ప్రదేశంలో మన మాస్ట్రోతో ఈ మూడు పడేట్టు ఒక క్లిక్ ఇచ్చేస్తాను. క్లిక్ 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 సిక్ ఇచ్చేసి ఇక అయిపోయింది మన నాసిక్ వితౌట్ పొల్యూషన్. ఇక మనం అయితే వెళ్ళిపోదాం వేరే ప్రదేశాల వైపు వితౌట్ పొల్యూషన్. నాసిక్లోని పంచవటికి చేరుకున్నందుకు కూడా చాలా సంతోషం మాకైతే. మేమిద్దరం క్లిక్ మాకెత్తే వాళ్ళు ఎవరు ఈ ప్రదేశంలో క్లిక్ మేమే. మూడు పడేట్టు అంటే మాకు మేమే చేసుకోవాలి. క్లిక్ కిసిక్. నాసిక్లో తిరిగేస్తున్నామయ్యా. ఆడికి ఆల్మోస్ట్ అరౌండ్ నాసిక్లోని ప్రదేశాలు అయిపోయినట్టే. ఈ ప్రదేశానికి వస్తే నాసిక్ మిడిల్లోని అరౌండ్ పెద్ద ప్రదేశంలో ఉన్నట్టే. పంచవటి అనే ప్రదేశంలో మన మాస్ట్రోతో ఈ మూడు పడేట్టు ఒక క్లిక్ ఇచ్చేస్తాను. క్లిక్ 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 సిక్ ఇచ్చేసి ఇక అయిపోయింది మన నాసిక్ వితౌట్ పొల్యూషన్. ఇక మనం అయితే వెళ్ళిపోదాం వేరే ప్రదేశాల వైపు వితౌట్ పొల్యూషన్. నాసిక్లోని పంచవటికి చేరుకున్నందుకు కూడా చాలా సంతోషం మాకైతే. మేమిద్దరం క్లిక్ మాకెత్తే వాళ్ళు ఎవరు ఈ ప్రదేశంలో క్లిక్ మేమే. మూడు పడేట్టు అంటే మాకు మేమే చేసుకోవాలి. క్లిక్ కిసిక్.
ఇక్కడ ఈ రామ్కుండ్ దగ్గరే కాలారాం ఆలయం కూడా ఉంది.
ఇక ఈ నాసిక్ అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నట్టే మనము. నాసిక్ పరిసర ప్రాంతాలు అయిపోయినాయి సుమారు. ఇప్పుడు వెళ్తున్నాం మనం ఒక కొత్త స్టేట్ వైపుగానే. రోడ్డు బిత్రే రోడ్డు అయిపోయింది. ఈ కొండే హైలైట్ అంటే.
నేను తిరిగిన ప్రదేశాలలో ఇంత చదునైన కొండలనైతే ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. ఇప్పుడైతే ఇదో రిసియాంగాన్ 4 కిలోమీటర్లు ఉంది. గూగుల్ మ్యాప్స్లో కూడా రెడ్ అలర్ట్ చూపించింది. ఈ పరిసర ప్రాంతాలన్నీ కేరళ, కర్ణాటక, ఈ మహారాష్ట్ర పరిసర 848 ఎన్నెన్ని నేషనల్ హైవేస్. హైవేస్ కొండలకే అంకితం ఈరోజు అనేది. నెక్స్ట్ లెవెల్ కొండలు మన రైడ్లలో ఇప్పుడు దాకా చూసినవి. ప్రజెంట్ అయితే చాంచద్గ్వాన్ అనే ఈ ఊర్లో ఒక గంట ముందే అయితే వచ్చేసినాము. ఎందుకంటే వర్ష యుద్ధం ప్రకటించే విధంగా ఉండింది. చివరిగా అంటే ఇంకా ఇది పెట్రోల్ పంప్ తర్వాత అయితే నెక్స్ట్ పెట్రోల్ పంప్స్ లేవు ఒక 20 కిలోమీటర్ల వరకు ఇంచుమించు. అందుకని మధ్యలో అంటే ఊర్లుగా అంటూ కూడా ఏం పెద్దగా లేవు. ఇదే నేషనల్ హైవే 848, ఊర్లుగా కూడా లేవు అంత. నార్మల్ హైవే అయితే ఉంటాయి పెట్రోల్ పంప్స్, డాబాలు అన్నీ తిరుగుతున్నాయి వెహికల్స్ మటుకు. కానీ మధ్యలో ఎక్కడ ఈ వర్ష విజృంభించినా కానీ రిస్కే అనుకొని ఇక్కడే ఆగిపోయినాను. ఈ రేకుల కొట్టం ఉండే దానివల్ల కాస్త ధైర్యంతోనే వెళ్ళి మేనేజర్ సార్ని అడిగాను. ఓకే ఉండలే, ముందుకు వెళ్తే కాస్త ముందుకు వెళ్తే ఒక టెంపుల్ అయినా ఉంది అక్కడైనా అంటే, లేలే సార్ ఇక్కడే ఉంటానులే, ఇక్కడైనా ఉంటానులే, ఇక్కడే టెంట్ వేసుకుంటానంటే సర్లే ఉండు ఏ ఇబ్బంది లేదంటూ పర్మిషన్ ఇచ్చారు. సార్కి అయితే చాలా thank you. మన సూర్య వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. టైం ఇంచుమించు 6:30 అవుతూ ఉంది. అదేదో సూర్య అప్పుడే ఉండింటే ఆల్మోస్ట్ మనం వెళ్ళిపోయి ఉంటాము. ఇంకొక 20 కిలోమీటర్లు అప్పటి నుంచే ఉండింటే సూర్య కూడా ఇంచుమించు వెళ్ళిపోయి ఉంటాం దరిదాపుల్లోకే. టైం 6:40 కానీ ఇది పడమర, తూర్పు పడమర దిక్కు కాబట్టి లైటింగ్ ఉంది. ఇక ఇక్కడ వేసేద్దాం మన క్యాంపింగ్ ఇంకాసేపు ఉండి. అది నేషనల్ హైవే, అది బ్యూటిఫుల్ మౌంటైన్. క్యాంప్ అయితే ఇక సెట్ చేసుకోవాలి. సూర్య బాయ్ బాయ్ చెప్పి ఎప్పుడో వెళ్ళిపోయినాడు. టైం కూడా అవుతూ ఉంది. ఇక నోరూరించే యమ్మీ యమ్మీ పానకం అయిపోయింది. పానకం కాదు, కాస్త నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి. అయినా ఆకలి రుచి ఎరగదంటారు. మధ్యాహ్నం తిన్నాను, గట్టిగానే తిన్నట్టే ఈ రోజుకి. ఎందుకో చేసుకోవాలనిపించి, చేసుకోవాలని కాదు, ఇక్కడ ఏం లేవు హోటల్స్ అలాంటివి. అందుకు ఇక తప్పని పరిస్థితుల్లో చేశాను. నీళ్లు కాస్త ఎక్కువ అయిపోయినాయి అంతే. ఏం లేదు, చల్లారితే సూప్ మాదిరిగా తాగేయడమే అంతే. ఇంకా లేట్ చేయకుండా ఇంకా కాసేపు చల్లారాలి అది, లేదంటే నోరుండా పగిలిపోతుంది. కాసేపు చల్లారనిండి, వేసి పారేసి తినేద్దాం. ఇంకా ఈ గుడ్ నైట్ మ్యాగీతో ఇవాళ డే అనేది ముగిసిపోయింది.